హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో రైస్కి, చపాతీకి, పూరీకి మంచి కాంబినేషన్ కర్రీ అండి, ఆలుగడ్డ టమాటా. సో ఇది ఎక్కువ క్వాంటిటీతో చేస్తే కూడా ఎలా ఉంటుంది, ఎలా చేయొచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూసేయండి. సో నేనైతే 3.25 కిలోల ఆలుగడ్డలు తీసుకున్నా, అంటే 800 గ్రామ్స్. 1 కేజీ టమాటా తీసుకున్నా. సో మనం చిన్న చిన్న వంటలే కాకుండా పెద్ద పెద్ద వంటలు కూడా ఎలా చేయాలనేది, ఎలా ప్లాన్ చేయాలనేది ఈ వీడియోలో చూసేయండి. సో ముందైతే మనం అన్నీ కట్ చేసి పెట్టేసుకోవాలి పక్కన, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలన్నీ. సో ఒక వెడల్పు గిన్నె పెట్టేసుకొని 1.5 కేజీకి సరిపడా గిన్నె, వెడల్పు గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను నేను. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసేసుకోవాలి. తర్వాత ఒక 10-12 వేసుకున్నా అండి నేను పచ్చిమిరపకాయలు, ఆ మాత్రం పడుతుంది ఆ క్వాంటిటీకి. సో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నా అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నా. సో ఇదంతా మనం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఆయిల్లో పోపు అనేది ఎప్పుడు కానీ మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ కూడా బాగుంటుంది కర్రీ. సో ఇదంతా మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. సో అదంతా ఫ్రై అయిన తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలండి. ఆ తర్వాత పసుపు వేసేసుకుందాం ఒక 1 టేబుల్ స్పూను. ఇదంతా మనం మంచిగా కలుపుకోవాలి, పసుపు పోపుకు పట్టేలాగా. అలాగే పచ్చి వాసన కూడా పోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ది. అలా అనమాట, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఇది. సో ఈ టైంలో మనము కొద్దిగా మెంతి ఆకు, కరివేపాకు వేసేసుకుందాము. టమాటా ఆలు కర్రీకి మెంతాకు, కరివేపాకు చాలా మంచి కాంబినేషను, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఆలు టమాటా కర్రీకి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆలుగడ్డలు మనం మీడియం సైజ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకున్న ముక్కలు ఇందులో వేసేసుకోవాలండి. సో నేను ఆలుగడ్డలు ఉడకబెట్టి వండట్లేదు, అందుకనే మనం ముందు ఆలుగడ్డ వేసుకోవాలి ఎప్పుడు కానీ. ఆలుగడ్డ ఉడికిన తర్వాత వండుకునే వాళ్ళైతే టమాటా ముందు ఉడకబెట్టుకున్న కర్రీ ప్రిపేర్ అయిన తర్వాత ఆలుగడ్డ వేసుకోవాలండి. సో ఈ టైంలో అయితే మనం ఆలుగడ్డనే ముందు వేసుకోవాలి ఉడకబెట్టినప్పుడు. ఉడకబెట్టినప్పుడు మాత్రం తర్వాత వేసుకోవాలి టమాటా తర్వాత. సో ఈ రెండు వేరియేషన్లు ఉంటాయి. మరొకసారి నేను ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటా, ఆలుగడ్డ ఉడకబెట్టిన తర్వాత ఎలా వండాలనేది. సో ఒకసారి అయితే మూత వేసేసుకొని ఒక 4 to 5 minutes మంచి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది ఆలుగడ్డ కర్రీ చూడండి. ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. కలిపి ఉప్పు కారం ఎంత సరిపోతుందో చూద్దాము. 2 టేబుల్ స్పూన్ కాదు, 3 టేబుల్ స్పూన్ పడుతుంది. ఎందుకంటే ఇది మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కాబట్టి టమాటా కూడా పులుపు పులుపు ఉంటుంది కాబట్టి ఉప్పు కూడా అంతే తీసుకోవాలండి. సేమ్ కారం ఉప్పు సేమ్ ఈక్వల్గా 3 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నా నేనైతే.
తీసుకొని మంచిగా కలుపుకోవాలి. సో ఇంకొక టిప్ అండి, మనం ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఎప్పుడు కానీ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక 4 to 5 minutes మనం కుక్ చేసుకున్న తర్వాత చూడండి మంచి ఉప్పు కారం అయితే అందులో కలిసిపోయింది ఆలుగడ్డ ముక్కలకి. సో ఈ టైంలో మనము టమాటా వేసేసుకోవాలి. టమాటాలు మొత్తము మనం ఎప్పుడు తొందరగా ఉడికిపోవాలంటే నిలువుగా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ ఎలా బిర్యానీకి కట్ చేస్తామో ఆ కట్టింగ్ చేసుకోవాలి. అలాంటి కట్టింగ్ చేసుకోవడం వల్ల టమాటా అనేది త్వరగా ఉడికిపోతుంది. ఏ కాంబినేషన్లో చేసినా సరే, ఇండివిజువల్గా టమాటా కర్రీ చేసినా సరే. సో మన నాటు టమాటాలు తీసుకోవాలండి, పలచగా ఉంటుంది పొట్టు, ఉడకడం కూడా త్వరగా ఉడికిపోతుంది. సో ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా వేసిన తర్వాత చూడండి ఎలా రిలీజ్ అయిందో టమాటా అనేది. గ్రేవీ కూడా చాలా బాగా తయారవుతుందండి మన నాటు టమాటా అయితే. ఉడకడం కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. చూడండి ఎంత స్మాష్ అయిపోయిందో టమాటా. అసలు ఎక్కడ ఎక్కువ కనిపిస్తుందా మీకు 1 kg వేసినా కూడా. సో అలా అనమాట. సో మరొకసారి కూడా మూత పెట్టుకొని తీస్తూ పెడుతూ మనం కుక్ చేసుకోవాలి ఈ టమాటా ఆలుగడ్డని. ఒకసారి అయితే కలుపుకుందాము. సో ఏంటంటే మనకు ఆలుగడ్డ అనేది ఉడకాలి కాబట్టి మనం కొంచెం వాటర్ వేసుకోవాల్సి వస్తుందండి ఇందులో. సో మనం ఆలుగడ్డలు ఉడకబెట్టినవి అయితే ఈ ఈ కన్సిస్టెన్సీ ఉంచుకుంటే సరిపోతుంది. కాకపోతే మనం ఆలుగడ్డలు ఉడకబెట్టలేదు కాబట్టి మనం ఒక పావు సేరు అంటే ఒక పావు లీటరు వాటర్ వేసేసుకున్నాను నేనైతే, కొంచెం ఆలుగడ్డ ఉడకడం కోసమేనండి. సో ఈ విధంగా, ఎందుకంటే మనకు రైస్కి చపాతీకి రెండింటికి కాంబినేషన్కి వండుతున్నాం కాబట్టి అలా చూపిస్తున్నాను నేను. సో చూడండి ఒక 4-5 మినిట్స్ తర్వాత ఎలా అయిందో. ఇంకా గ్రేవీ కొంచెం దగ్గర పడాలండి, ఆలుగడ్డ కూడా కొంచెం ఉడకాలి ఇంకా. సో మరొకసారి అయితే మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాం మనము. ఇలాగే మూత పెడుతూ తీస్తూ మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆలుగడ్డ ఎప్పుడు ఉడికినప్పుడు మనము దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలి. ఆలుగడ్డ ఉడికే వరకు ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో కొద్దిగా గ్రేవీ ఉన్నది కాబట్టి అది దగ్గర పడుతుంది అదే మళ్ళీ. సో ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసేసుకుందాం మనము, ఒక పావు టీ స్పూను, ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకుందాము. సో ఈ ధనియా పౌడర్ వేసిన తర్వాత మనకు మంట కర్రీ అనేది దగ్గరకు వస్తుందండి. ఎప్పుడు కానీ కొంచెం గ్రేవీ ఉన్నా కూడా దగ్గర పడుతుంది మళ్ళీ. సో ఒకసారి మూత పెట్టుకొని మసాలా అంతా వాటికంతా పట్టుకున్న తర్వాత కర్రీకి లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే ఈ ఆలు టమాటా కర్రీని మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్లో చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవరైనా వంట రాని వాళ్ళకి, బ్యాచిలర్స్కి షేర్ చేయండి ఈ వీడియోని, వాళ్ళు కూడా నేర్చేసుకుంటారు. సో ఇలా చేసుకోవాలండి ఆలు టమాటా కర్రీ. ఇంట్లో పిల్లలందరికీ నచ్చుతుంది ఈ కర్రీ అయితే. లంచ్ బాక్స్లో కూడా మనం పెట్టి సర్వ్ చేసేసుకోవచ్చు. పెద్దవాళ్ళు చపాతీకైనా మంచి కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు, ఇది చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో అంతవరకు see you next video. Thanks for watching. మంచి మంచి రెసిపీస్ కోసం stay tune. Bye bye.